ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. రెండు జతలు ఎద్దులు పట్టుకొచ్చిండ్రు వ్యాపారస్తులు. ముందు వాటి రేట్ అయితే చూద్దాం. మరి ఎంత ఆంజనేయులు ఇవి? 1,58,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,58,000. 60 సైజు ఉన్నాయంట, బిగ్ సైజు ఉన్నాయి. అడిగిరు ఎవరన్నా? 1.42 అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.48 అయితే ఫైనల్ ఇస్తారట. గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి నచ్చితే
ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే.
ఈ జత కూడా ఉంది. ఇవి ఎట్లా?
అవి 35 చెప్తా.
6-6 పళ్ళు ఉన్నాయంట. 1.35 చెప్తున్నారు వీటికైతే. 1,35,000 అడిగిరా వీటిని?
అడిగిరన్నా, 20 అడుగుతున్నారు.
1.20 అడుగుతున్నారట. నువ్వే అడుగు అయితే ఉన్నావు మళ్ళా?
నేను 25 కట్టిస్తాను.
1.25 అయితే ఇస్తావు ఫైనల్గా. మొత్తం మీద రెండు జతలు అయితే ఉన్నాయి.
అది సింగిల్.
సింగిల్ ఎద్దు కూడా ఉంది, అది కూడా మళ్ళీ వీళ్ళదే. అదేం రేట్ ఉంటుంది?
76 చెప్పిన.
76,000 అయితే రేట్ చెప్తున్నారు. 76,000. లెఫ్ట్ సైడ్ పోతుందట పని అయితే. మరి 63,000 అడుగుతున్నారట.
63 అడిగితే ఇవ్వలే.
మళ్ళీ ఫైనల్గా అయితే 66,000 అయితే ఇస్తారట.
66 కట్టి.
ఎవరికన్నా అవసరం అయితే మరి రామాపురం ఆంజనేయులను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఆంజనేయులు.
950 50 493 40.
9505049 340. ఫ్రెండ్స్, వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో 2-3 జతలు అయితే ఉంటాయి వీళ్ళతో. అవసరం అయితే మాట్లాడుకోండి.